Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు, విహారి గారి గురించి నేను తెలుసుకుంటాను అని ఎస్ఐ లక్ష్మికి చెప్తూ ఉంటుంది. రా లక్ష్మి, ఇంటికి వెళ్దాం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి, ఎస్ఐ ఇద్దరు కలిసి ఇంటికి బయలుదేరతారు. ఇక మరోవైపు లక్ష్మి ఏడవటం, ఎస్ఐతో మాట్లాడటం ఇదంతా కూడా విహారిని కిడ్నాప్ చేసిన రౌడీలు చూస్తూ ఉంటారు. వెంటనే సుభాష్కి ఫోన్ చేస్తారు. ఏంట్రా ఇప్పుడు ఫోన్ చేశావు అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఆ విహారీ కారు దగ్గర పోలీసులు ఎంక్వైరీ మొదలు పెట్టారు అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. పోలీసులేనా, ఇంకెవరైనా ఉన్నారా అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఎవరో ఒక అమ్మాయి లంగా ఓణి వేసుకొని ఉంది, బాగా పల్లెటూరి అమ్మాయిలా ఉంది చూడటానికి అని రౌడీ చెప్తూ ఉంటాడు. ఖచ్చితంగా అది లక్ష్మే అయ్యుంటుంది అని చెప్పి సుభాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అన్నా, పోలీసులకు అనుమానం వస్తే మనం దొరికిపోతామన్నా అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. సరే, నువ్వు డెన్నుకొచ్చేసేయ్, ఆలోచిద్దాం అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక సుభాష్ వెంటనే అంబికకు ఫోన్ చేస్తాడు. ఏంటి సుభాష్, ఈ సమయంలో ఫోన్ చేశావు అని అంబిక ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటుంది. అంబిక, పోలీసులు విహారీ గురించి ఎంక్వైరీ మొదలు పెట్టారంట అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. విహారీ ముంబై వెళ్ళాడని ఇంట్లో వాళ్ళకు తెలుసు. విహారీ ముంబై వెళ్ళాడని అందరూ అనుకుంటున్నారు. అసలు పోలీసులకి ఎవరు కంప్లైంట్ ఇచ్చారని ఎంక్వైరీ మొదలు పెట్టారు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, ఆ లక్ష్మి అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. అసలు లక్ష్మి ఇంట్లోనే లేదు, లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారని చెప్పాను కదా సుభాష్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అదంతా నాకు తెలీదు, మన మనుషులు పోలీసులతో పాటు లక్ష్మిని కూడా చూశారంట అని సుభాష్ అంబికకు చెప్తూ ఉంటాడు. వసే లక్ష్మి, మమ్మల్ని ఇలా కూడా నువ్వు మనశ్శాంతిగా ఉండనివ్వా అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. నీ సంగతి చెప్తా చూడు అని చెప్పి అంబిక మనసులో అనుకొని, పద్మాక్షి అక్క, సహస్ర, యమున వదిన ఇలా రండి అని అంబిక పిలుస్తూ ఉంటుంది. ఏంటి అంబిక, ఇంత పొద్దున్నే అందరినీ పిలుస్తున్నావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. విహారీ ముంబై వెళ్ళాడని మనకు తెలుసు కదా, కానీ ఆ లక్ష్మి విహారీ కిడ్నాప్ అయ్యాడని చెప్పి పోలీసులతో ఎంక్వైరీ చేపిస్తుందంట అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. బావ కిడ్నాప్ అయ్యాడా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అంటే విహారీ కారు ఎక్కడో రోడ్డు మీద ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో పార్క్ చేసిందంట సహస్ర. ఆ కారును పట్టుకొని విహారీ కిడ్నాప్ అయ్యాడని ఆ లక్ష్మి ఎంక్వైరీ చేపిస్తుందంట అని అంబిక చెప్తూ ఉంటుంది. విహారీ కిడ్నాప్ అవ్వటం ఏంటి? అసలు లక్ష్మి ఎంక్వైరీ చేపించడం ఏంటి? విహారీ కిడ్నాప్ అయ్యాడని లక్ష్మికి ఎవరు చెప్పారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. దానికి బుద్ధి లేదు, ఇంట్లో నుంచి బయటకు గెంటేసినా కూడా విహారీ చుట్టే తిరుగుతున్నట్టుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. కాసేపు లక్ష్మి విషయం పక్కన పెట్టి, విహారీ ముంబై వెళ్తున్నానని చెప్పెళ్ళాడు కదా, రీచ్ అయినట్టు ఫోన్ చేశాడా వదినా అని చెప్పి వసుధ యమునను అడుగుతూ ఉంటుంది. ఇంకా చేయలేదు వసుధ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. వెంటనే విహారికి ఫోన్ చేయండి వదిన అని వసుధ చెప్తూ ఉంటుంది. ఇక యమున విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. భగవంతుడా, విహారీ నిజంగానే కిడ్నాప్ అయ్యాడా అని చెప్పి యమున టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి, వీళ్ళంతా లక్ష్మిని టార్గెట్ చేసి లక్ష్మిని చావగొడతారనుకుంటే విహారీ గురించి వీళ్ళు కూడా ఎంక్వైరీ మొదలు పెట్టారు. నా ప్లాన్ ఏమైనా బెడిసి కొడుతుందా అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య, నువ్వు కంగారు పడకు, నేను బావకు ఫోన్ చేస్తాను అని చెప్పి సహస్ర విహారీ ఫోన్కి ట్రై చేస్తూ ఉంటుంది. విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. బావ ఫోను ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది. బావకు ఏమైనా ప్రమాదం జరుగుంటుందా అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. విహారికి ఏం కాదు, మీరిద్దరూ టెన్షన్ పడి మమ్మల్ని టెన్షన్ పట్టకండి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లేదమ్మా, బావ నిజంగానే ఎట్టి పరిస్థితుల్లో ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడు. ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందంటే ఖచ్చితంగా బావకేదో ప్రమాదం జరిగే ఉంటుంది. వెంటనే హెడ్ ఆఫీస్కి ఫోన్ చేద్దాము, బావ ముంబై వచ్చాడో లేదో తెలుస్తుంది కదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అవును సహస్ర, ముందు హెడ్ ఆఫీస్కి ఫోన్ చేయి అని చెప్పి యమున చెప్తుంది. ఇక సహస్ర హెడ్ ఆఫీస్కి ఫోన్ చేస్తుంది. విహారీ గారు వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. విహారీ గారు వస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మా స్టాఫ్ కూడా విహారీ గారిని రిసీవ్ చేసుకోవడం కోసం ఎయిర్పోర్ట్కి వెళ్ళారు, కానీ విహారీ గారు రాలేదంట అని చెప్పి ముంబై నుంచి ఇన్ఫర్మేషన్ సహస్రకి ఇస్తారు. ఇక సహస్ర తన చేతిలో ఉన్న ఫోన్ని విసిరి పడేస్తుంది. ఏమైంది సహస్ర అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. బాబా ముంబై వెళ్ళలేదు అత్తయ్య అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. యమున పరిగెత్తుకుంటూ పూజా మందిరం దగ్గరకు వెళ్ళి దేవుడా, నా కొడుకు విహారికి ఎలాంటి ప్రమాదం జరగకూడదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ సమయంలో వసుధ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేయటమే విహారికి ప్రమాదం జరుగుంటుంది. అసలు విహారీ ఏమైపోయి ఉంటాడు, ఎక్కడ ఉండుంటాడు అని చెప్పి వసుధ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా విహారీ గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. అప్పుడు అంబిక యమున దగ్గరకు వచ్చి, మీరంతా అసలు విహారీ ఏమైపోయాడని ఎంక్వైరీ చేస్తున్నారు. మీకంటే ముందే ఆ లక్ష్మి ఎంక్వైరీ మొదలుపెట్టిందంటే ఖచ్చితంగా ఆ లక్ష్మి విహారీని కిడ్నాప్ చేసి ఉంటుందా? ఎవరికి అనుమానం రాకూడదని చెప్పి విహారీ గురించి ఎంక్వైరీ మొదలుపెట్టిందా అని చెప్పి అంబిక అనుమానంగా అంటూ ఉంటుంది. అంబిక, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, లక్ష్మి అలాంటిది కాదు అని వసుధ చెప్తూ ఉంటుంది. ఎవరు ఎలాంటి వాళ్ళో ఎవరికి తెలుసక్క, 100 కోట్లు నొక్కేసింది. ఇప్పుడు విహారీ గురించి మనకంటే ముందు దానికి ఎలా ఇన్ఫర్మేషన్ తెలిసింది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అవును, ఖచ్చితంగా బావని అదే ఏదో చేసుంటుంది అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఎవరు కంగారు పడకండి, లక్ష్మి దగ్గర నుంచి విహారిని ఎలా తీసుకురావాలో నాకు తెలుసు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక సుభాష్కి ఫోన్ చేసి, సుభాష్, ఇక్కడ అందరికీ కూడా లక్ష్మియే విహారిని కిడ్నాప్ చేపించినట్టు అందరికీ అనుమానం క్రియేట్ చేశాను. అందరూ కూడా లక్ష్మియే విహారిని కిడ్నాప్ చేపించింది అనుకుంటున్నారు.
ఇప్పుడు నువ్వు ఒక పని చేయాలి సుభాష్ అని చెప్పి అంబిక అంటుంది. ఏంటో చెప్పు అంబిక అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. అంబిక సుభాష్కి ఏదో చెప్తూ ఉంటుంది, అదంతా మనకు వినిపించదు. సరే అంబిక అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక సుభాష్ మొహానికి మాస్క్ వేసుకొని, కళ్లకు కళ్ళజోడు పెట్టుకొని, తలకు క్యాప్ పెట్టుకొని విహారీ గుర్తుపట్టకుండా విహారీ దగ్గరకు వెళ్తాడు. ఏంటి బాస్ మీరొచ్చారు అని రౌడీలు అడుగుతూ ఉంటారు. వీడి కోసం అక్కడ లక్ష్మి ఎంక్వైరీ మొదలు పెట్టిందంట. వీడు ఒకసారి ఆ లక్ష్మితో మాట్లాడితే ఆ లక్ష్మి తన ఎంక్వైరీని ఆఫ్ చేస్తుంది, లేకపోతే మనం ఖచ్చితంగా పోలీసులకు దొరికిపోతాము. అందుకే వీడితో ఆ లక్ష్మికి ఫోన్ మాట్లాడిద్దామని వచ్చాను అని సుభాష్ చెప్తూ ఉంటాడు. పదండి బాస్, ఆ విహారీ ఎక్కడ ఉన్నాడో చూపిస్తాము అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక విహారీని సుభాష్ చూసేసరికి విహారీ మొహం నుండి రక్తం వస్తూ ఉంటుంది. విహారీ నీరసంగా కనిపిస్తూ ఉంటాడు. ఒరే వాడెవడనుకుంటున్నారా, మరి అంత చావగొట్టారు అని సుభాష్ అంటూ ఉంటాడు. ఎవరైతే ఏంటి బాస్, కిడ్నాపర్స్ చేతికి చిక్కిన తరువాత దెబ్బలు తినాలి కదా అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక సుభాష్ విహారీ దగ్గరకు వెళ్తాడు. విహారీ సుభాష్ని చూసి, ఎవర్రా నువ్వు, ఎందుకు నన్ను కిడ్నాప్ చేశావు, నా వల్ల నీకు ఏం ఉపయోగం చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అన్నీ చెప్తారు మరి అని చెప్పి సుభాష్ అంటాడు. ఈ గొంతు ఎక్కడో విన్నట్టుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నువ్వు ఎక్కడ వినలేదు, నువ్వు నాకు తెలుసు, కానీ నేనెవరో నీకు తెలీదు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. నీకేం కావాలో చెప్పు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఒకే ఒక్క ఫోన్ కాల్ మాట్లాడు అని చెప్పి సుభాష్ అంటాడు. ఫోన్ కాలా, ఎవరితో అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇంకెవరు, ఆ లక్ష్మి ఉంది కదా, ఆ లక్ష్మితో. ఆ లక్ష్మి నువ్వు కనిపించట్లేదని పోలీసులతో ఎంక్వైరీ మొదలుపెట్టిందంట. నువ్వు ఒకసారి మాట్లాడితే దాని ఎంక్వైరీ ఆఫ్ చేస్తుంది కదా. పిచ్చి పిచ్చిగా నువ్వు కిడ్నాప్ అయినట్టు ఎగస్ట్రాలు వాక్కుండా కేవలం నువ్వు ఢిల్లీ చేరుకున్నట్టు, హెడ్ ఆఫీస్ చేరుకున్నట్టు మాత్రమే నువ్వు ఆ లక్ష్మితో మాట్లాడాలి, సరేనా అని చెప్పి సుభాష్ విహారీని అడుగుతూ ఉంటే, సరే మీరు చెప్పినట్టుగానే మాట్లాడతాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక సుభాష్ లక్ష్మి ఫోన్కి ఫోన్ కలిపి విహారీకి ఇస్తాడు. ఇంకా లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ సమయంలో లక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ సమయంలో ఎవరో ఫోన్ చేస్తున్నారు, ఒక్కసారి లిఫ్ట్ చేయి లక్ష్మి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఏదో కొత్త నెంబర్లా ఉంది అని లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అనటంతో, లక్ష్మి నేను విహారీని అని చెప్పి చెప్తూ ఉంటాడు. విహారీ గారు ఎలా ఉన్నారు మీరు? మీ కారు శంషాబాద్ ఎయిర్పోర్ట్ దారిలో పార్క్ చేసి ఉంది, మీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, మీకు ఏమైంది విహారీ గారు, మీ గురించి చాలా కంగారు పడుతున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి నేను ఢిల్లీ వచ్చాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇదేంటి విహారీ గారు ముంబై వెళ్ళాడని పాండు చెప్పాడు, ఇప్పుడు విహారీ గారు ఢిల్లీ అంటున్నారేంటి అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు విహారీ గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. హ్యాకర్ గురించి తెలుసుకోవటం కోసం హెడ్ ఆఫీస్కి వచ్చాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు.
లక్ష్మికి ఎలాగైనా నేను కిడ్నాప్ అయిన విషయం చెప్పాలి అని విహారీ మనసులో అనుకొని లక్ష్మి నేను అని విహారీ అంటూ ఉంటే సుభాష్ వెంటనే ఫోన్ కట్ చేస్తాడు. విహారీ గారు, విహారీ గారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, విహారీ గారేనా ఫోన్ చేసింది అని ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. అవును ఎస్ఐ గారు, విహారీ గారే ఫోన్ చేశారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా నీ టెన్షన్ తగ్గిందా, నీ డౌట్స్ క్లియర్ అయ్యాయా లక్ష్మి అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. లేదు ఎస్ఐ గారు, నా డౌట్స్ ఇంకా ఇప్పుడే రెక్టిఫై అయ్యాయి. విహారీ గారు ఖచ్చితంగా ఏదో ప్రమాదంలో ఉన్నారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేలా లక్ష్మి అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. విహారీ గారు చాలా డల్గా మాట్లాడారు. విహారీ గారు నాకు ఫోన్ చేస్తే నువ్వు ఎలా ఉన్నావు లక్ష్మి అని అడుగుతారు, కానీ అలా అడగకుండా డల్గా నేను అడిగిన ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్పారు. విహారీ గారు ఖచ్చితంగా ఏదో ప్రమాదంలో ఉన్నారు ఎస్ఐ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏమో లక్ష్మి, నాకైతే అలా అనిపించట్లేదు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఎస్ఐ గారు విహారీ గారి ఫోన్ పనిచేయట్లేదని చెప్తున్నారు. ఇప్పుడు వచ్చిన నెంబర్ లొకేషన్ తెలుసుకోవచ్చు కదా, ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేస్తారా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. పద లక్ష్మి, ఇప్పుడే సిగ్నల్ ట్రేస్ ఆఫీస్ దగ్గరకు వెళ్దాం అని చెప్పి ఎస్ఐ అంటుంది. ఇక లక్ష్మి ఎస్ఐ ఇద్దరూ కలిసి సిగ్నల్ ట్రేస్ చేసే ఆఫీస్ దగ్గరకు వెళ్తారు. లక్ష్మికి వచ్చిన నంబర్ని సిగ్నల్ ట్రేస్ చేయమని చెప్పి చెప్తూ ఉంటారు. సిగ్నల్ ట్రేస్ ఆఫీస్ వాళ్ళు ఆ నెంబర్ని సిగ్నల్ ట్రేస్ చేసి ఈ నెంబర్ హైదరాబాద్ సిటీ అవుట్స్కట్స్ నుంచే వచ్చింది మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు. విహారీ గారు ఢిల్లీలో ఉన్నానని చెప్పారు. సిటీ అవుట్స్కట్స్ నుంచి మనకు కాల్ రావటం ఏంటి? చెప్పాను కదా విహారీ గారు ఖచ్చితంగా ఏదో ప్రమాదంలో ఉన్నారు ఎస్ఐ గారు, మనం ఈ సిగ్నల్ ట్రేస్ తెలుసుకొని అక్కడికి వెళ్ళొచ్చా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా వెళ్ళొచ్చు లక్ష్మి అని చెప్పి ఎస్ఐ అంటుంది. ఎస్ఐ గారు ప్లీజ్ విహారీ గారిని కాపాడాలి, ఖచ్చితంగా విహారీ గారు ఢిల్లీ వెళ్ళలేదు, ముంబై వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఉన్నారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తుంటే నాకు కూడా నిజమే అనిపిస్తుంది లక్ష్మి, పద వెళ్దాం, ఈ నంబర్ ఎక్కడ ఉందో అక్కడికే వెళ్దాం అని చెప్పి ఎస్ఐ చెప్తుంది. ఇక ఎస్ఐ లక్ష్మి ఇద్దరూ కలిసి సిగ్నల్ ట్రేస్ చేసుకుంటూ డెన్ను దగ్గరకు వెళ్తారు. విహారిని అక్కడ కట్టిపడేసి నోటికి ప్లాస్టర్లు వేసి ఒక కుర్చీలో కూర్చోబెట్టి ఉంచుతారు. అది చూసి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. చెప్పాను కదా ఎస్ఐ గారు, చూడండి విహారీ గారు ప్రమాదంలో ఉన్నారు, విహారీ గారిని ఎవరో కిడ్నాప్ చేశారు అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి నువ్వు ఇప్పుడు ఎక్కువ సౌండ్స్ చేయకు, ఇక్కడ కిడ్నాపర్స్ ఉన్నారు, వాళ్ళ చేతికి మనం చిక్కకుండా విహారీని సేవ్ చేయాలి, అలాగే ఆ రౌడీలను కూడా అరెస్ట్ చేయాలి అని చెప్పి ఎస్ఐ చెప్తుంది. ఇక లక్ష్మి ఎస్ఐ ఇద్దరూ కలిసి కిడ్నాపర్స్కి కనిపించకుండా డెన్నులోకి వెళ్తారు. డెన్నులో విహారీని కట్టిపడేసి ఉంచుతారు. విహారీని చూసి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి వెళ్ళి విహారీ గారు, విహారీ గారు అని చెప్పి విహారీని పిలుస్తూ ఉంటే విహారీ కళ్ళు తెరుస్తాడు. లక్ష్మి, లక్ష్మి, నన్ను కిడ్నాప్ చేశారు లక్ష్మి, నన్ను సేవ్ చేయి లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కిడ్నాపర్ బయటికి వచ్చి, వసే లక్ష్మి, విహారీని కిడ్నాప్ చేశాము, నిన్ను ఎలా కిడ్నాప్ చేయాలా అనుకుంటున్నాము, నీ అంతటా నువ్వే మా చేతులకు చిక్కటానికి వచ్చావా అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఎస్ఐ వెనక నుంచి వచ్చి సుభాష్ తలకి గన్ గురిపెట్టి హ్యాండ్స్ అప్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సుభాష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మర్యాదగా నీ చేతిలో ఉన్న గన్ను కింద పడేసి చేతులు పైకెత్తు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే సుభాష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆ రౌడీలందరికీ కూడా చెప్పు, వాళ్ళందరూ కూడా చేతులు పైకెత్తి నుంచోమని చెప్పు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఒరే చేతులు పైకెత్తి నుంచోండ్రా, ఈ ఎస్ఐ షూట్ చేసేలా ఉంది అని చెప్పి సుభాష్ అంటాడు. లక్ష్మి, విహారీ గారి కట్లు ఓపెన్ చేయి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. సరే ఎస్ఐ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది.